నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే నిన్న 2 గంటలకి ప్రశాంతమైనటువంటి సుందరమైన వాతావరణం కలిగినటువంటి కాశ్మీర్లో పెహల్గాం ప్రాంతంలో ఉగ్రమూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అనుబంధ సంస్థ తాలూకు ఉగ్రవాదులు విచక్షణారహితంగా మరి అమాయకులైనటువంటి ప్రజల ప్రాణాలను మరి నిర్దాక్షిణ్యంగా తీసివేయటం అనేది దుర్మార్గమైనటువంటి పిరికిబంద చర్యగా ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏదైతే భారతదేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పాటు అయిన దగ్గర నుంచి కూడా ఉగ్రవాదానికి తావు లేకుండా, ఉగ్రవాదానికి బలం లేకుండా పూర్తిగా మరి ఉగ్రవాదుల యొక్క చర్యలను అణచివేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాశ్మీర్ ఎల్లప్పుడూ కూడా అల్లకల్లోలంగా మరి అనేక మంది ప్రజల ప్రాణాలను మరి ఉగ్రవాదులు మరి హరించి వేసినట్టుగా, తీసివేసినట్టుగా మనం చూసాం. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా వారి యొక్క కార్యకలాపాలకు పూర్తిగా అవరోధం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి ఏదో విధంగా ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు తీసుకురావాలి, భారతీయుల యొక్క మరి ధనమాన ప్రాణాలకు హాని కలిగించాలని వారు అనేక విధాలుగా మరి ప్రయత్నిస్తున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తుంచుకోవాలి. దానిలో భాగంగానే మరి ఉరి అనే ప్రాంతంలో జరిగినటువంటి దాడి కానీ, పుల్వామా అనే ప్రాంతంలో జరిగినటువంటి దాడి కానీ, ఇవన్నీ కూడా మరి పూర్తిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగాను మరి భారతీయుల యొక్క మనోభావాలను, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగానూ వారు ఆ చర్యలకు పాల్పడినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఏదైతే నిన్న కాశ్మీర్లో అమాయకుల ప్రాణాలను మరి బేల్పూరి చాటు తింటున్నటువంటి సందర్భంలో వాళ్ళని కాల్చి చంపడం, మరి అప్పటి వరకు కూడా మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వారు ఉన్నటువంటి సందర్భంలో వారి యొక్క ప్రాణాలను, అమాయకుల ప్రాణాలను తీసివేయటం పాకిస్తాన్ యొక్క మరి పిరికి పంద చర్య. ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో మరి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థ ఏదైతే ఉందో, దాని అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఒక్కసారి భారతీయులు మనస్సు పెట్టి ఆలోచించారంటే వారికి పుట్టగతులు లేనటువంటి సందర్భాన్ని మరి వారికి తెలియాలి. మరి తెలియపరచాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎప్పుడైతే మనం పుల్వామా దాడి జరిగిందో, సర్జికల్ స్ట్రైక్స్ వారి యొక్క భూభాగంలోకి వెళ్ళి వైమానిక దాడులను చేసి వారి యొక్క స్థావరాలను సమూలంగా మరి పూర్తిగా నాశనం చేసినటువంటి సందర్భాన్ని అది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మరి ప్రభుత్వమే ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. ఖచ్చితంగా దాడికి ప్రతి దాడి, ప్రాణానికి ప్రాణం, మరి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతీకార చర్య ఖచ్చితంగా తీసుకుంటుంది. మరి అంతేకాకుండా నిన్న జరిగినటువంటి చర్య ఏదైతే ఉందో, మరి వీళ్ళు ముస్లిమా హిందువా అని వారి యొక్క ఐడి కార్డులను చెక్ చేసి, అంతేకాకుండా మరి పురుషుల యొక్క మరి వారు బట్టలను విప్పదీసి వారు ముస్లిమా కాదా అని నిర్ధారణ చేసుకుని వారిని చంపడం అనేది ఇది పాశవికమైనటువంటి ఆటవిక చర్య. దీన్ని సభ్య సమాజం మరి ఒప్పుకోదు. ఖచ్చితంగా ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారో వారికి మరి ఇంతకు ఇంత వారు అనుభవించక తప్పదు. ఈ చర్యతో వారికి భూమి మీద నూకలు పూర్తిగా చెల్లిపోయినాయి. మరి వారు నివసించటానికి కానీ జీవించటానికి కానీ వారికి అర్హత లేదు. ఆ విధంగానే ప్రతిచర్య భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతిచర్య తీసుకుంటుందని దాడికి ప్రతి దాడి, ప్రాణానికి ప్రాణం తీయక మరి తప్పదని చట్ట ప్రకారం న్యాయబద్ధంగా ఏదైతే చేయాలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చర్యలకు మరి ఖచ్చితంగా పూనుకుంటుందని, ఖచ్చితంగా చనిపోయినటువంటి వారికి న్యాయం జరుగుతుందని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తున్నాను. మరి గాయపడిన వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని, జనజీవన స్రవంతిలో మామూలుగా వారి జీవితాలని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చనిపోయినటువంటి మృతులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు విదేశీయులు, 28 మంది మన దేశానికి సంబంధించినటువంటి పౌరులు, అందులో హైదరాబాద్కు సంబంధించినటువంటి వారు, మరి విశాఖపట్నం సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి నివాళులు మరి చెల్లిస్తూ, ఏదైతే వారి యొక్క ప్రాణానికి నిజమైన నివాళులు ఎవరైతే ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారో వారికి శిక్ష పడినప్పుడే నిజమైనటువంటి నివాళులు వారికి కలుగుతాయని సందర్భంగా తెలియచేస్తూ, మరి పాకిస్తాన్ త్వరలోనే దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదని పాకిస్తాన్ యొక్క ప్రభుత్వాన్ని, అలాగే ప్రభుత్వం యొక్క మరి ఉగ్రవాద సంస్థలు, ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు ఉగ్రవాదులను హెచ్చరిస్తూ, మరి చనిపోయినటువంటి వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నివాళులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.